కృష్ణా జిల్లా అవలిగడ్డలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురువారం పర్యటించారు తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను పరామర్శించారు కోడూరు మండలం కృష్ణాపురం గ్రామంలో నేల కొరిగిన వరి పైరును పవన్ పరిశీలించారు పంట చేతికి వచ్చే సమయంలో తుఫాన్ తమను ముంచేసిందంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు దీంతో ప్రభుత్వ పరంగా రైతులకు ఆదుకుంటామని ఆధైర్యపడవద్దని రైతులను పవన్ ధైర్యం చెప్పారు మెయిన్ ఏరియాలో ఎప్పుడూ ప్రాబ్లమ్స్ సార్ ఇది డివై డివిసీమా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కూడా మేజర్ సైట్లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దాని వల్ల ఈ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ ఇంకొక త్రికోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దేర్ అవుతుంది వెరీ వెల్లరబుల్ సార్

అది అయితే తప్ప ఈ ఐదు వేల ఐదు వేల ఎకరాలు సముద్ర నీరు వచ్చి పంట పండించుకుంటారు ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్తాది అక్కడ నుంచి కాదు ఇప్పుడు అవుట్ ఫాల్స్ లూయిస్ లేదు కనుక వి కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇన్ డ్రైనేజ్ సార్ దానివల్ల కూడాను కూడాను ఇన్ండినేషన్ ఎక్కువైపోతది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతది సార్ అందర సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల వల్ల కూడా అంటే సముద్రం నీరు ఇట్ వచ్చేస్తుంది కోట్కి ఇప్పుడు వాటర్ ఎంత ఉందని మొత్తం కోట్ ఉచేస్తుందంటా కోట్ వాటర్ ఎక్కడికి వెళ్తది జగదటేసేసరికి కొల్లల నీరు బయటికి వెళ్లే సార్ ఎలా రెండు మండలాల్లో చెన ఉంటుంది ఇది పర్మనెంట్ సొల్యూషన్ ఫ్లూయిస్ని కరెక్ట్గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడ నుంచి వచ్చే వాటర్ వాటర్ని ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రేట్ అవే తగ్గిపోతుంది సార్ అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉంది ఇది ఒక రికరింగ్ ఇష్యూనా అవును సార్ వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ డామేజ్ అయింది